హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఈరోజు ఆలు పూరి చేసేద్దాం. మీకు ఎంతమందికి పూరి అంటే ఇష్టం? అలానే ఆలు పూరి కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రెసిపీ చూద్దామా? ఒక 2 ఆలు ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకొని స్మాష్ చేసి తీసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ రవ్వ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఆ తర్వాత కలుపుకోవాలండి. ఆ మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేను గోధుమ పిండి 1 కప్పు తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలన్నా కూడా ఇదే డబ్బులు చేసి చేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు తీసుకుంటున్నాను. అలానే కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. నా దగ్గర ఎక్కువ లేదు కాబట్టి వేయలేదు, మీరు వేసుకోండి. 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తీసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసి కలుపుకునే కన్నా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని సాఫ్ట్గా కలుపుకోండి. మీరు మామూలు పూరీలు ఒక 2 తింటారేమో, ఈ ఆలు పూరి వచ్చి ఒక 4 తింటారండి, అంత బాగుంటుంది. ఇలానే కలుపుకోవాలండి. కలుపుకున్నాక పూరీ చేసుకుందాం. చిన్న చిన్నవిగా తీసుకొని పూరీలాగా రుద్దుకోవాలండి. చిన్న చిన్నవిగా కొద్దిగా పిండి ఎత్తుకొని చిన్న చిన్నవిగా చేసుకుందాం. బాగా రుద్దుకున్నాక ఆయిల్లో వేసుకుందామండి. కొంచెం ఆయిల్ కొంచెం హీట్గా ఉండాలండి ఎక్కువగా, అప్పుడే పూరీలు బాగా పొంగుతుంది. ఆ రుద్దిన వాటిని పూరీలో ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకుందామండి. బాగా 2 సైడ్లు బాగా కలర్గా వచ్చేదాకా వేపుకున్నాం.
హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. నేను మళ్ళీ పూరీలు వేస్తున్నానండి రెండోసారి. మీరు సైడ్ డిష్ లాగా ఏమైనా చేసుకోవచ్చు. నేనైతే ఆలు ఫ్రై లాగా చేశాను, చాలా బాగుంది. ఓకే అండి, ట్రై చేయండి ఖచ్చితంగా. Okay, bye.